గొట్టిపాళ్ల గ్రామం వద్ద నిందితుడిని తీసుకెళ్తుండగా బంధువులు అధికారులపై దాడి. ఇక పూర్తి సమాచారం మేరకు పంగోలియన్ స్మగ్లింగ్ చేస్తున్న ముఠాలో సభ్యుణ్ణి అదుపులోకి తీసుకొని వస్తుండగా మార్గమధ్యంలో దాడి జరిగింది. ఈ నేపథ్యంలో భాగంగా పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గొట్టిపాడు గ్రామం వద్ద సోమవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా నిందితుడిని విడిపించేందుకు బంధువులు అధికారుల వాహనంపై రాళ్లతో దాడికి తెగబడ్డారు. ఈ ఘటనలో wild life range officer Satyanarayana Reddy, beat officer Mahesh బాబుకు గాయాలయ్యాయి. వారిని మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లుగా పోలీసులు తెలియజేయడం జరిగింది.